Hello, welcome to Politikos. This is Narasimha. రాష్ట్రంలో అధికార ప్రతిపక్షాల మధ్య మాటల యుద్ధం నడుస్తూ ఉంటే మరోవైపు కొన్ని ఆసక్తికరమైన అంశాలు అయితే తెర మీదకు వస్తున్నాయి. మాట్లాడదాం ఈ అంశాల గురించి. మనతో పాటు ఉన్నారు chanagani dayakar, T P C C అధికార ప్రతినిధి. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే అన్న.
నమస్తే.
సో పొలిటికల్గా హీట్ వాతావరణం కనిపిస్తుంది. ప్రధానంగా అధికార పక్షం మీద ప్రతిపక్షాలు కొంచెం విమర్శలు చేస్తున్నాయి. అంటే ఎట్లా ఈ విమర్శలు ఎట్లా తీసుకుంటారు?
ఇవాళ అధికార పార్టీ పదిహేను నెలల వచ్చిన తర్వాత ప్రజా సంక్షేమం కోసం, తెలంగాణ నిరుద్యోగ సంక్షేమం కోసం ఈ ప్రభుత్వం పాటుపడుతుంటే ఓర్వలేని ఎవరైతే కేటీఆర్ లాంటి ప్రతిపక్షాలు ఎవరైతే ఉన్నారో తెలంగాణ అభివృద్ధిని అడ్డుకునే ప్రయత్నమే జరుగుతూ ఉన్నది. ఇవాళ ప్రజల కోసం ఒక చిత్తశుద్ధితో ఈ ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. పదేళ్ళు మీకు ప్రజలు అవకాశం ఇస్తే తెలంగాణ వనరుల్ని మొత్తం కూడా దిగమింగి, తెలంగాణ అక్రమ ప్రాజెక్టులు కట్టుకొని, తెలంగాణ అభివృద్ధి చేయకుండా, నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇవ్వకుండా, రైతుల కళ్ళల్లో ఇవాళ అనేక మంది రైతుల ఆత్మహత్యలకు చావుల కారణమైన మీరు ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం గురించి మాట్లాడే నైతిక అర్హత మీకు లేదంటున్నాను. ఈ ప్రభుత్వం ప్రజల ఆకాంక్ష నుంచి పుట్టింది, నిరుద్యోగ ఆకాంక్ష నుంచి ఈ ప్రభుత్వం పుట్టింది. కాబట్టి తెలంగాణలో ఈ ప్రభుత్వం ప్రతి వనరుల్ని ప్రజల కోసం ఖర్చు పెట్టడానికి, ప్రజల కోసం వెచ్చించడానికి ఈ ప్రభుత్వం ఆలోచన చేస్తుంటే ఇవాళ ఓర్వ లేకుండా ఈ ప్రభుత్వం అనేక రకాలుగా ప్రభుత్వం పైన కుట్రలు చేస్తూ కేటీఆర్ అండ్ రాక్షసానందం పొందే ప్రయత్నం జరుగుతుంది. కాబట్టి ఇది మంచి పద్ధతి కాదు. ఎవరు ఏదైనా ప్రజాక్షేత్రంలో ప్రజలు గౌరవిస్తేనే మనం ఇక్కడ వరకు వచ్చినాం. ప్రజా తీర్పును మీరు గౌరవించకుండా, ప్రజా ఆకాంక్షలను మీరు గౌరవించకుండా మీ యొక్క సొంత ఎజెండాతోని తెలంగాణ అభివృద్ధిని అడ్డుకునే ప్రయత్నం జరిగితే తెలంగాణ ప్రజలు మిమ్మల్ని మరిన్ని రోజులలో, మరింత కాలంలో కూడా మిమ్మల్ని దోషిగా నిలబెట్టే రోజులు రాబోతా ఉన్నాయని కూడా కోరుతున్నాం. ఏది ఏమైనా కూడా తెలంగాణ ప్రభుత్వం, ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల కోసం, ప్రజల ఆకాంక్ష కోసం ఇవాళ ఏదైతే పదేళ్లలో మనం కోల్పోయినామో అది తిరిగి ఇవ్వడానికి ప్రభుత్వం కృషి చేస్తూ ఉంది. ఇవాళ ఇవాళ రైతు రుణమాఫీ కావచ్చు, రైతు భరోసా కావచ్చు, ఇవాళ ఏళ్ల తరబడి ఎదురు చూసినటువంటి సన్నబియ్యం ప్రక్రియ కావచ్చు, నిరుద్యోగ కల్పన కావచ్చు, నిరుద్యోగుల భర్తీ కావచ్చు, ఇవాళ తెలంగాణలో మహిళల రవాణా కావచ్చు, అనేక ఉన్నటువంటి సంక్షేమ అవకాశాలు ఎవరు ఊహించని విధంగా ఇలా దేశానికి ఒక కల కులమానికంగా జరుగుతున్నటువంటి అభివృద్ధిని మనం ఇవ్వగలుగుతున్నాం తెలంగాణ రాష్ట్రం నుంచి. కాబట్టి ఎవరు ఎన్ని కుట్రలు చేసినా ప్రజల కోసం, ప్రజలకు భరోసా దిశగా ఈ ప్రభుత్వం ఉంది, ప్రజలకు ఆకాంక్ష దిశగా ఈ ప్రభుత్వం ఉంది. కాబట్టి ప్రజల మన్ననలు పొందే విధంగా ఈ ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. ఎవరు ఎన్ని విష కుట్రలు చేసినా, విష ప్రచారాలు చేసినా తెలంగాణ ప్రజలు నమ్మరనే విషయాన్ని కూడా మేము గుర్తు చేస్తూ, మా పైన ఒక నమ్మకం ఉంది, ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా మేము ముందుకెళ్తాం.
సో నైతికంగా కాంగ్రెస్ గవర్నమెంట్ ప్రజాపథంలో ముందుకెళ్తుందని మీరు చెప్పుకొస్తున్నారు. అటు ప్రతిపక్షాలు హెచ్సియు భూములు చూసిన అనైతికతకు పాల్పడుతుంది, ఐఐసి ఐసిఐసిఐ బ్యాంకులో తాకట్టు పెట్టింది అని చెప్పేసి కూడా వారు విమర్శిస్తున్న పరిస్థితి. ఈరోజు ఆ బ్యాంకు కూడా మేము తీసుకోలేదని చెప్తున్నారు. మరి ఈ భూములు ఎక్కడికి వెళ్ళాయి అని చెప్పేసి వారు ప్రశ్నిస్తున్నారు. ఏంటన్న ఈ భూముల వివాదం?
ఇప్పుడు ప్రభుత్వం ఇరవై ఐదేళ్ల పాటు పోరాటం చేసి న్యాయబద్ధంగా చట్టబద్ధంగా గెలిచి వచ్చినటువంటి భూములు ఇవాళ ప్రైవేటు వ్యక్తికి అప్పచెప్తేనే అది ప్రైవేటు వ్యక్తికి అమ్మడం సరికాదు అని ప్రభుత్వం న్యాయస్థానాల నుంచి చట్టబద్ధంగా తీసుకున్నటువంటి భూముల్ని ఇవాళ నాలుగు వందల ఎకరాలు ఈ ప్రజల కోసం, తెలంగాణ అభివృద్ధి కోసం మనం ఖర్చు పెడతా ఉన్నాం. ఇవాళ ఆ ప్రైవేటు వ్యక్తికి ఇవ్వడాన్ని వ్యతిరేకించినటువంటి కోర్టులు కావచ్చు, ప్రభుత్వం తీసుకున్న భూమిని దాన్ని ఇవాళ అటవీ అటవీ భూమిగా మార్చే ప్రయత్నం జరుగుతూ ఉంది. ఇవాళ అక్కడ దాన్ని అడవిగా మార్చి ఇవాళ తెలంగాణ ప్రజల మధ్య ఒక అగాధాన్ని సృష్టించేటట్లు పర్యావరణ ప్రేమికుల పట్ల కావచ్చు, సివిల్ సొసైటీల పట్ల ఒక వ్యతిరేకతను పెంచే ప్రయత్నం జరిగింది. కాబట్టి ఇవాళ ఐసీ టీ తెలంగాణ ఇండస్ట్రీలు ఏదైతే టీజీఐసీ ఉందో దానికి ప్రభుత్వం చట్టబద్ధంగా ఎకరానికి డెబ్బై ఐదు కోట్ల రూపాయలుగా అభివృద్ధి కోసం మనం ఇచ్చినాము. దాన్ని మనము బాండ్ల రూపంలో ప్రభుత్వం తీసుకుంది తప్ప ఎక్కడ కూడా దీంట్లో అక్రమంగానో లేకపోతే ఇంకో రకంగానో ఇంకో రకంగా చాలా అత్యంత చట్టబద్ధంగా పారదర్శకంగానే ఉన్నాము. ప్రతిదానికి జవాబు చేయడానికి ప్రభుత్వం ఉంది. మీరు నిజంగా జవాబు వినడానికి మీరు సిద్ధంగా లేకపోతే మీ మీరు దేనికైనా కానీ మీరు నిజంగా చిత్తశుద్ధి ఉంటే రండి చర్చకు ఎక్కడికైనా కూడా. ప్రతి తెలంగాణలో ప్రతి వనరు ఈ ప్రజల కోసం ఖర్చు పెట్టడానికి సిద్ధంగా ఉంది. మీలాగా ప్రభుత్వ భూములు అమ్ముకొని సొంత వ్యక్తిగతంగా లేదా వ్యక్తిగత ప్రయోజనాల కోసం లేకపోతే మీ సొంత వ్యక్తుల కోసం ప్రభుత్వం భూములు అమ్మలేదు. ఇవాళ ప్రజల కోసం ప్రజల కోసం ప్రజల అభివృద్ధి కోసం పనిచేయడానికి ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉంది. కాబట్టి ఏది ఏమైనా ఇది ముమ్మాటికి ఇది విష ప్రచారం, విష ప్రకటనలు మాత్రమే చూడాలని కోరుతున్నాను.
సో గ్రూప్ వన్ ఉద్యోగాల విషయంలో తీవ్రమైనటువంటి జాప్యం జరిగింది, ఉద్యోగాలు కూడా తారుమారైపోయాయి అని చెప్పేసి కూడా ఒకవైపు విమర్శలు చేస్తున్నారు. ఇటు విద్యార్థులు కూడా రోడ్లెక్కి చెప్తున్న పరిస్థితులు. ఏమంటారు అసలు దీని మీద ఏం క్లారిటీ ఇవ్వదలుచుకున్నారు?
అసలు పదేళ్లలో సాధ్యం, పదమూడు ఏళ్ల తర్వాత ఇవాళ ప్రభుత్వం పారదర్శకంగా గ్రూప్ వన్ మెయిన్స్ కావచ్చు, ఇవాళ ప్రిలిమ్స్ కావచ్చు అద్భుతంగా నిర్వహించగలిగినాం. ఐదు వందల అరవై మూడు పోస్టులకు ఎక్కడా కూడా లోటుపాటు లేకుండా అత్యంత పారదర్శకంగా ప్రతి రిజల్ట్ని మనం వెబ్ నోట్లో పెట్టాం. మనం ఇచ్చినటువంటి వన్ ఇస్టీ టూ ఇంటర్వ్యూ కూడా మనం ఏ ప్రాతిపదికన పెట్టామనేది మనం కళ్ళ ముందు వెబ్ నోట్లో పెట్టాం. తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ అత్యంత పారదర్శకంగా ఎక్కడా లోటుపాటు లేకుండా ఎక్కడ కూడా ఎక్కడ అవినీతికి కానీ ఇంకెక్కడ కానీ అవకాశం లేకుండా అత్యంత పారదర్శకంగా ఈ ప్రభుత్వం నియామకాల భర్తీ జరిగింది. కొందరు కావాలని దీన్ని కుట్ర చేసే ప్రయత్నం జరుగుతూ ఉన్నారు. ఇవాళ జీవో నెంబర్ ఫిఫ్టీ ఫైవ్లో న్యాయం జరగలేదు కాబట్టి జీవో నెంబర్ ట్వంటీ నైన్ తీసుకొచ్చి ఇవాళ మెరిట్ విద్యార్థులకు న్యాయం చేసింది ఈ ప్రభుత్వము. కాబట్టి అనేక రకాలుగా ఇలా ఎస్సీ, ఎస్టీ, ఓబీసీలకు ఎక్కడ కూడా మెరిట్కు అన్యాయం జరగకుండా అత్యంత పారదర్శకంగా పెద్దపీట వేసింది. కాబట్టి దీన్ని అడ్డుకునే ప్రయత్నం, దీన్ని ఆపాలనే ప్రయత్నం ప్రతిపక్ష నాయకుడు కేటీఆర్ ఆపే ప్రయత్నం చేసినా అది కోర్టులు కూడా మొట్టికాయలు వేసింది. కోర్టులు కూడా, న్యాయస్థానాలు కూడా నిరుద్యోగుల వైపు ఉందనడానికి అనేక విధాలుగా కోర్టు తీర్పులు మనకు ఇచ్చినాయి.
సో మహిళా మోర్చా మీటింగ్లో మాట్లాడుతూ బీజేపీ నాయకులు కా బీజేపీకి నాలుగు వందల సీట్లు వస్తే రాజ్యాంగాన్ని మారుస్తామనేటువంటి దుష్ప్రచారాన్ని చేస్తున్నారని చెప్పేసి కూడా వారు చెప్తున్నప్పుడు నిజంగా ఇది విమర్శనగానే తీసుకుంటారా, ఎట్లా, ఏంటి అది?
బీజేపీకి ఈ ఎన్నికలే చివరి ఎన్నికల్లాగా మిగిలిపోతున్నాయి. తెలంగాణ దేశాన్ని ఒక హిందూ దేశంగా మార్చాలి, హిందువుల ఓట్లు వేయించుకోవాలనే ప్రధానమైన కుట్రతోనే అడుగడుగున వివాదాస్పద వివాదాస్పద వ్యాఖ్యలు చేయడం ఇది కరెక్ట్ కాదు. ఇవాళ దేశాన్ని వాళ్ళు మార్చే పరిస్థితి ఉండదు. ఇది లౌకిక దేశం, అన్ని మతాలు, అన్ని కులాలు, అన్ని ప్రాంతాల కలయిక ఉన్నటువంటి ఇది భారతదేశం ఇది. కాబట్టి ఈ భారతదేశం ఎవరి సొత్తు కాదు. ఇది ఇది సెక్యులర్ దేశంగా ఎప్పుడు ఉంటుంది. దానికోసం కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ ఈ దేశంలో అన్ని మతాలను, అన్ని కులాలను గౌరవించే విధంగా మత సామరస్యానికి వెను అనుగుణంగా ఈ ప్రభుత్వం పనిచే పార్టీ కాంగ్రెస్ పార్టీ ఉంటుంది. తెలంగాణలో సెక్యులర్ భావజాలు, రాజ్యాంగ హక్కులను కాపాడాలనే కదా మొదటి నుంచి కాంగ్రెస్ పార్టీ పోరాడుతున్నది. ఈ దేశంలో ఇవాళ రాజ్యాంగాన్ని కాపాడే విధంగా, ఇవాళ పౌర హక్కుల్ని కాపాడే విధంగా కాంగ్రెస్ పార్టీ పనిచేస్తూ ఉంది. ఈ బీజేపీ నరేంద్ర మోడీ వచ్చిన తర్వాత ఇవాళ మనుషుల మధ్య, ప్రాంతాల మధ్య, కులాల మధ్య విద్వేషాలు సృష్టిస్తూ, తెలంగాణలో ఇవాళ మతాల మధ్య విద్వేషాలు సృష్టిస్తూ, తెలంగాణ దేశ ఉన్నటువంటి ప్రజల మధ్య అగాధాన్ని, ద్వేషాన్ని సృష్టిస్తూ వాళ్ళ యొక్క ఓట్ల రూపంలో లబ్ధి పొందే ప్రయత్నం జరుగుతూ ఉంది. ఇది ఎల్లకాలం సాగదు. అన్ని కులాల మతాల కలయికగా ఈ దేశం ఉంటుంది. అన్ని మతాలను, కులాలను ఈ పార్టీ కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు గౌరవిస్తుంది. ఆ గౌరవం కోసమే దేశంలో ఉన్నటువంటి అన్ని కులాల హక్కుల కోసం, ఈ దేశ ఉన్నటువంటి హక్కు కోసం, ఇలా భారతదేశ సార్వభౌమ భారతదేశ యొక్క హక్కుల కోసం కాంగ్రెస్ పార్టీ పోరాడుతుంది. రాజ్యాంగ హక్కుని, రాజ్యాంగాన్ని కాపాడే ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ చేస్తూ ఉంది. కాబట్టి ఇవాళ బీజేపీ వచ్చిన తర్వాత ఇవాళ రాజ్యాంగానికే ఒక పెను పెను ప్రమాదంగా మారినటువంటి విషయాన్ని మనం చూస్తా ఉన్నాం. భవిష్యత్తులో అన్ని లౌకిక శక్తులు దేశ భద్రత కోసం, దేశం ఉన్నటువంటి ఐక్యంగా కోసం మీరందరూ కూడా కదిలి రావాలని కోరుతున్నాం.
సో అంబేద్కరిజాన్ని బీజేపీ పెంచి పోషిస్తుందని చెప్పి చెప్తున్నారు, ఏమంటారు?
అంబేద్కర్ గారు ఈ దేశంలో రాజ్యాంగ రక్షణ కోసం, వెనుకబడిన తరగతుల హక్కుల కోసం ఆయన పోరాడితే, ఇవాళ సాక్షాత్తు పార్లమెంట్లోనే అంబేద్కర్ గారిని అవమానించినటువంటి అమిత్ షా లాంటి వాళ్ళు ఇవాళ అంబేద్కర్ని కనీసం అవమానం చేస్తే కనీసం వివరణ కూడా ఆర్ఎస్ఎస్ కోరలేదు, నరేంద్ర మోడీ కోరలేదు. చాలా దుర్మార్గం. అంటే అంబేద్కర్ పట్ల, అంబేద్కర్ గారి చరిత్ర పట్ల, అంబేద్కర్ జీవితం పట్ల బీజేపీకి విశ్వసనీయత లేదు, ఆయన పట్ల కనీసం గౌరవం లేదు అనడానికి పార్లమెంట్లోనే అవమానపరిచినటువంటి చరిత్ర ఉంది. ఇవాళ అంబేద్కర్ ఆశయ సాధన కోసం, అంబేద్కర్ ఉన్నటువంటి ఆ ఆశయం కోసం కాంగ్రెస్ పార్టీ పోరాడుతూ ఉంది. ఇవాళ జై భీమ్, జై బాపు, జై సంవిధాన్ పేరు మీద కాంగ్రెస్ పార్టీ దేశవ్యాప్తంగా రాజ్యాంగ హక్కుని కాపాడే విధంగా ప్రయత్నం జరిగితే రాజ్యాంగాన్ని రచించినటువంటి అంబేద్కర్ని సాక్షాత్తు పార్లమెంట్లో అవమానించినటువంటి చరిత్ర బీజేపీ నాయకులకు ఉంది. కాబట్టి అంబేద్కర్ పట్ల, దళితుల పట్ల, దళితుల వ్యతిరేకి కాబట్టి బీజేపీ అనేది రుజువైంది. భవిష్యత్తులో కూడా అది దళితుల వ్యతిరేకిగానే ఉండిపోతా ఉంది.
అన్న ఒకటి, దారిద్ర్య రేఖకు దిగువన ఉన్న వారి ప్రజల కోసం వారి కంచెల్లో సన్న బియ్యాన్ని పెట్టాలని చెప్పేసి కూడా రేవంత్ రెడ్డి ప్రభుత్వం కృషి చేస్తున్న నేపథ్యంలో ఇటు కార్డుల విషయంలో ఇంతవరకు మాటే ఎత్తడం లేదు, ఇటు బీజేపీ కూడా కార్డుల వ్యవహారాన్ని అసలు తేల్చట్లేదు, ముందుకు సాగించట్లేదు అని చెప్పేసి కూడా ఒక వాదన వినిపిస్తుంది. ఏమంటారు అసలు పార్టీ వ్యవ ఎట్లా వ్యూహం ఏంటి అసలు?
కాంగ్రెస్ పార్టీ పేద మధ్యతరగతి ప్రజల పట్ల చిత్తశుద్ధితో ఉంది. వాళ్ళ జీవితాలు నిలబెట్టాలనే ఆలోచనతోనే ఇవాళ దాదాపు రెండు కోట్ల మంది పైగా సన్నబియ్యాన్ని ఇవాళ పేద ప్రజలకు, ఇలా ఎస్సీ, ఎస్టీ, బీసీ అనేక ఉన్నటువంటి పేద ప్రజలకు సన్నబియ్యాన్ని చేసింది. ఇది చారి చారిత్రాత్మక సంఘటన. దేశంలో ఎక్కడ కూడా సన్నబియ్యం పంపిణీ లేదు, తెలంగాణ రాష్ట్రంలో ఉంది. కాబట్టి మనం రేషన్ కార్డుల విషయంలో కూడా త్వరలో ఉన్నటువంటి ఆ విధి విధానాలు అన్నిటి కూడా ప్రభుత్వం వెల్లడించింది. ఇలా లబ్ధిదారులు ఎవరున్నా కూడా రేషన్ కార్డులు ఇస్తుంది. ఈ యొక్క సంక్షేమ పథకాలు ఎక్కడ కూడా ఆగవు. సంక్షేమ పథకాలు చాలా చట్టబద్ధంగా, పారదర్శకంగా జరగాలనే ఉద్దేశంతోనే, ప్రభుత్వం నిజంగా లబ్ధిదారులకు అందాలనే ఉద్దేశంతోనే ఈ యొక్క జ కార్డులు కూడా జారీ ప్రక్రియ జరగబోతా ఉంది. కాబట్టి ఈ అన్ని ప్రతి అర్హుడికి సంక్షేమ పథకాలు ఇవ్వాలనే ఆలోచన ప్రభుత్వానికి ఉంది.
సో ఫైనల్గా చెప్పండి అన్న, దే రాష్ట్రంలో కానీ ఇటు దేశంలో నిరుద్యోగం విపరీతంగా పెరిగిపోతుంది, నిరుద్యోగులు కూడా రోడ్ల మీదకి వస్తున్న పరిస్థితులు ఉన్నాయి. సో ఈ నిరుద్యోగం కోసం వీరి కోసం ఈ ప్రభుత్వం ఎట్లాంటి కార్యాచరణ రూపొందిస్తుంది?
ప్రభుత్వం వచ్చిన తర్వాత, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎనిమిది శాతం నుంచి ఆరు శాతానికి వచ్చినటువంటి ఘనత ఉంది. ఈ తెలంగాణలో ప్రతి ఖాళీలను భర్తీ చేస్తూనే విద్ ప్రైవేట్ రంగంలో, ప్రభుత్వ రంగంలో మరిన్ని ఉద్యోగ అవకాశాలు కల్పించి తెలంగాణలో ఉన్నటువంటి నిరుద్యోగ రేటు శాతాన్ని తగ్గించాలనే ఆలోచన ఉంది. తెలంగాణ యువత భవిష్యత్తుకు డిగ్రీ స్థాయి నుంచే ఉద్యోగాలు కల్పిస్తే వాళ్ళ కుటుంబాలకు ఒక భద్రత, భరోసా ఉంటుందనే ఆలోచనతో ముందుకెళ్తుంది. తెలంగాణలో స్కిల్ యూనివర్సిటీ కావచ్చు, యంగ్ స్కిల్ యూనివర్సిటీ కావచ్చు, ఇవాళ ప్రైవే ప్రభుత్వ యూనివర్సిటీలో నియామకాలు కావచ్చు, ప్రభుత్వ రంగంలో ఉద్యోగాల భర్తీ కావచ్చు, అనేక ఉన్నటువంటి తెలంగాణలో ఇవాళ విద్య, ఉపాధి, ఉద్యోగ ప్రైవేట్ రంగాలలో కూడా ఉద్యోగ అవకాశాలు కల్పించి ఐటీఐ రంగాల్లో కూడా, ఇండస్ట్రియల్ రంగాల్లో కూడా ఉద్యోగ అవకాశాలు పెంచాలనే ఆలోచన ఉంది. ఇవాళ సాఫ్ట్వేర్ రంగాల్లో కూడా తెలంగాణ యువతకు మరిన్ని ఉద్యోగ అవకాశాలు పెరిగే ఆలోచన కనబడతా ఉంది. ఇవాళ తెలంగాణ అభివృద్ధికి మూలంగా తెలంగాణలో ఏ అభివృద్ధి జరిగినా దానికి ప్రధానంగా మనము నిరుద్యోగ యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలన్న ఆలోచనతో ముందుకెళ్తా ఉంది. ఇవాళ దావోస్ ముఖ్యమంత్రి గారు దావోస్ పర్యటన అయినా ఇంకో పర్యటన అయినా ఏదైనా కూడా తెలంగాణ యువత భవిష్యత్తుకు భరోసాగా ఈ ప్రభుత్వం ఉంది. ఉద్యోగాల కల్పనే ధ్యేయంగా ఈ ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. ఒక పదే ఏడాదిలోనే అరవై వేల ఉద్యోగాలు ఇచ్చినాం. మరిన్ని రానున్న కాలంలో కూడా మన్ని మరిన్ని లక్షల ఉద్యోగాలు తెలంగాణలో భర్తీ అయి తెలంగాణలో నిరుద్యోగ నిర్మూలన దిశగా ఈ ప్రభుత్వం ఆలోచన చేస్తూ ఉంది.
సో ఫైనల్గా చెప్పండి, ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నటువంటి వ్యాఖ్యలకు కానివ్వండి, కాంగ్రెస్ పార్టీ లీడర్గా ఏం చెప్తారు?
ఎవరు ఏది చేసినా ప్రజల ప్రజల కోసం ఈ ప్రభుత్వం ఉంది. ఇవాళ ప్రజాదరణ కోల్పోయి విశ్వసనీయత కోల్పోయిన బీఆర్ఎస్ నాయకులారా, ఇకనైనా బుద్ధి తెచ్చుకోండి, ప్రజల ఆకాంక్షను మీరు గౌరవించండి. ఇవాళ నిజంగా మేము సన్నబియ్యం చేస్తే కనీసం కేటీఆర్కు ప్రజల పక్షాన నీకు చిత్తశుద్ధి ఉంటే సన్నబియ్యం గురించి ఒక్కరోజైనా నువ్వు ఎందుకు కితాబు ఇవ్వలేదు, ఎందుకు అప్రిషియేట్ చేయలేదు? ఇవాళ నిజంగా లబ్ధిదారులకు ఉపయోగం జరిగింది కదా. పేద రెండు కోట్ల దాదాపు మొదటి దశలోనే కోటి ఇరవై ఎనిమిది లక్షల మందికి ఇవాళ మనం సన్నబియ్యం విడుదల చేసినాం. మరింత మరింది లబ్ధిదారులు కూడా పెరిగే అవకాశం కనపడతా ఉంది. అంటే ప్రభుత్వం చేస్తున్నటువంటి పనులకు కావచ్చు, అభివృద్ధి కావచ్చు, ప్రధాన అడ్డంకిగా కేటీఆర్ లాంటి వాళ్ళు తయారైపోయి తెలంగాణ ప్రజల మధ్య ద్వేషాలు సృష్టించి అభివృద్ధిని అడ్డుకునే ప్రయత్నం చేయకండి. ప్రజలకు మేము ఏం చేస్తున్నాం అనేది మీరు చూడండి. ఒక జవాబుదారీగా ప్రజలకు ఇచ్చినటువంటి హామీల విషయంలో అన్ని హామీలను అమలు చేసే విధంగా ఈ ప్రభుత్వం ముందుకెళ్తుంటే దీన్ని ఓర్వలేక కేటీఆర్ అండ్ బీఆర్ఎస్ నాయకులు దీన్ని తప్పుడు ప్రాపగండ చేసి ప్రభుత్వం పైన విషం జిమ్మే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇది సరికాదు అని కూడా కోరుతా ఉన్నాం. ఇకనైనా మీరు ఒళ్ళు జాగ్రత్త పెట్టుకొని మీరు ప్రజల కోసం మీరు ఏదైతే ప్రజలు తీర్పిచ్చారో దాన్ని మీరు గౌరవించుకోండి. ప్రజా తీర్పుని శిరస్సు వహించండి తప్ప ప్రజా తీర్పుని శిరస్సు వహించకుండా ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వానికి ప్రజలు ఒక మెజార్టీ అధికారాన్ని ఇచ్చారు. కాబట్టి మీరు ఆలోచన చేసి మీరు హాయంలో పదేళ్లలో జరగలేని అభివృద్ధి ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తూ ఉంది తప్ప దీన్ని మీరు సిగ్గుతో తలదించుకోవాల్సిన అవసరం కేటీఆర్ ఉందని కూడా కోరుతూ ఇకనైనా మీరు బుద్ధి తెచ్చుకోండి. ప్రజల పక్షాన కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, ప్రజల కోసం కాంగ్రెస్ ఉందనే దానికి రుజువు అయింది. భవిష్యత్తులో ఇదే తరహాలో ముందుకెళ్తా ఉంది. పదేళ్ల పాటు తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉండ ఉండబోతుంది. ఇది ప్రజల కోసం పనిచేయబోతుంది. Thank you.
Yes, చూశారు కదా, కాంగ్రెస్ పార్టీ పొలిటికల్గా ఒక స్టెప్ ముందుకు తీసుకుంటుంది. ప్రతిపక్షాల విషయంలో ఖచ్చితంగా ఆచితూచి వ్యవహరిస్తుంది. అభివృద్ధి చేసే పదంలో ఎన్నో విమర్శలు వస్తాయి. సో ఇవన్నీ కూడా పార్టీ పట్టించుకోవాల్సిన అవసరం లేదని చెప్పేసి కూడా chanagani dayakar చెప్తున్న నేపథ్యంలో మరి రానున్న కాలంలో ఇటు ప్రతిపక్షాలు కానివ్వండి, అధికార పక్షం కానీ రాజకీయ వ్యూహాలను ఎట్లా అమలు పరుస్తుంది, ఏ స్టాండ్ తీసుకుని ముందుకు వెళ్తుంది ప్రజాక్షేత్రంలోకి అనేది కూడా కొంత ఆసక్తికరంగా మారిన నేపథ్యంలో మరి ఈ రాజకీయాలు మున్ముందు ఎటువైపు వెళ్తాయి, ఏ ఎజెండాను బేస్ చేసుకొని ముందుకు నడుస్తాయి అనేది కూడా తెలియాల్సి ఉంది. సో మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Politikos. ఇది ఇప్పటి వరకు ఉన్న అప్డేట్. కెమెరామెన్ చంద్రశేఖర్తో Narasimha reporting from Gandhi Bhavan, Hyderabad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.